నగరంలోని విష్ణుప్రియ కళ్యాణ మండపంలో నగర ఆర్యవైశ్యులు ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నియోజకవర్గ అభ్యర్థి ఆర్ మాధవి గారు, కడప పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు దుర్గా ప్రసాద్ గారు, రమణయ్య, శ్రీనివాస్ కుమార్, పర్చూరి వెంకటేశ్వర్లు తదితర ఆర్యవైశ్యులు, ముఖ్య నాయకులు, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుకుంటున్నాం. ఆ విషయాన్ని మనం గెలవాలంటే మాదిరి గారు కూడా గెలవాలి. ఆమె గెలిస్తే మనకు కావాల్సిన విషయం మనకి. ఇంకొకటి, నాకు ఆర్యవైశ్య స్నేహితులే కాక కొంచెము ప్రొద్దుటూరు వైశ్య సూపర్, ప్రొద్దుటూరు వైశ్య గెట్టోలు, ప్రొద్దుటూరు వైశ్య క్లాస్ అంటారు. ఎందువల్ల అంటున్నారు? వాళ్ళకు కావాల్సిన విషయాల్లో వాళ్ళకు రావాల్సిన రావాల్సిన దానికి వాళ్ళకు యూనిటీగా ఒక సంఘటితంగా ఓట్లు వేస్తారు. వాళ్ళు కొంత కొంతగా పడాలని నేను కోరుకుంటూ సమయభావం తక్కువ వల్ల ముగిస్తున్నాను.
రా రా, నువ్వు ఫోన్ చేస్తే వచ్చినా నేను, రా నువ్వు కూడా
Thank you.
రా రా, నేను చెప్తాను కదా, రా
అలాగే పలకల సుబ్బారావు
రా నువ్వు రా.
శ్రీనివాస
వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ కొడుకులు కోడలు ప్రతి ఒక్కరు వేరే స్టేట్లలో ఉన్నారు. వాళ్ళందరినీ పిలిపించి మనమందరూ పట్టుదలతో మన వయసుల పేరు నిలబడాలంటే తప్పకుండా తెలుగుదేశాన్ని గెలిపించాలి. కాబట్టి మీరందరూ కూడా ఏదో మీటింగ్ చూసి రేపు పొద్దున్న గమనుడు కూడా రేపు పొద్దున్నుంచే ప్రతి ఒక్కరూ ఒక నలుగురు తయారు చేసి కడపలో కూడా ఆరు వయసు ఎవరికి మద్దతు వాళ్ళు గెలుస్తారు. పేరు రావాలంటే ఈ సభ మనం మంచిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రమేష్ గారిని వారి చిరు సందేశం అందించవలసిందిగా కోరుకుంటున్నాం. చాలా పెద్ద విషయం, దయ ఉంచి ఒక్క గంట సమయం పాటించండి, మాటలు వద్దు దయచేసి.
శ్రీనివాసరెడ్డి, రమేష్ రెడ్డి గారి వారి యొక్క వంశ వారసురాలు ఈ యొక్క కడప నగర ఆడబిడ్డ మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అభ్యర్థి రెడ్డపల్లి శ్రీనివాసరెడ్డి.
బిడ్డ మహిళా డైనమిక్ లేడీ వారిని మాధవరెడ్డి గారిని సభ వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం. నా సెంటర్లో ఎవరు నిలవద్దు, మీడియా వాళ్ళు ఉన్నారు, సెంటర్లో ఎవరు నిలవద్దు. ప్లీజ్ బ్రదర్, ప్లీజ్ మీ
అక్క ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు కా ముందుకు.
అలాగే మునగాసిన వాళ్ళ సతీమణి కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముగాగా రాఘవేంద్ర గారు కూడా.
యువ నాయకులు మన జమ్మలమడుగు ముద్దు బిడ్డలు కూడా వేదిక మీదకి ఆశీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. వారికి మునగా శ్రీనివాస గారిని హార్దిక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. భూపేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. దయవుంచి మీడియా సహకరించండి అన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ మీ సీట్ ఆశీనులు అన్నా రిక్వెస్ట్. దయచేసి డిస్టర్బెన్స్ కాకుండా ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి ప్లీజ్. జై వాసవి, అందరూ కూర్చోండి.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ తెలిసిందే. ఆర్యవైశ్య మహాసభ మీ అభిమానం ఉన్న పార్టీలో ఉండండి, రాజకీయంగా ఎదగండి అని ఆర్యవైశ్య మహాసభ చెప్తూనే ఉంటుంది. బట్ చేయడమే కాకుండా మొట్టమొదటిగా ఇంత పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం కూడా మీ అందరి అభిమానమే అని నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అయిపోయారు. ఇప్పుడు వచ్చేది టీడీపీ ప్రభుత్వమే. ఖచ్చితంగా మన వాళ్ళందరినీ సంఖ్య పద్దెనిమిది వేల ఓట్లు ఆర్యవైశ్యులు ఉన్నాయి. ఇవి ఒక విధంగా చెప్పాలంటే గతంలో జరిగిన ఎన్నికలు కానీ ఈ ఓట్లు ఖచ్చితంగా డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది నా ఉద్దేశం.
స్కాములు జరుగుతున్నాయి. ఇటువంటి దాని నుంచి మేము ముగ్గురం కూటమిగా ఏర్పడి రాష్ట్రాన్ని కాపాడేదానికి మేము కూటమిగా ఏర్పడ్డామని చెప్పి ఆయన క్లియర్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడి నుంచి సెంట్రల్ వరకు అందరికీ తెలిసిపోయింది ఇక్కడ అవినీతి ఎలా ఉంది ఏమని చెప్పి చెప్పి ఎక్కడ కూడా ఉపాధి హామీ అనేది ఉపాధి అవకాశాలు లేవు. చాలామంది విదేశీ విద్య చదువుకొని ఈరోజు పోయి విదేశాల్లో సెటిల్ అయిపోయి ఉన్నారు, మన కడప నుంచి కూడా ఉన్నారు. సో అందరికీ ఒకసారిగా అన్ని కులాల్లో అన్ని మతాల్లో ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత చాలా వచ్చేసింది. సో ఇప్పుడున్న మన ముందున్న తక్షణ కర్తవ్యం ఏంటంటే ఒకటే, రేపు పదమూడో తారీఖున మీరు ప్రతి ఒక్కరు ఓటేయాలి. మీ పక్కింట్లో ఎదురింట్లో కూడా ఓటు వేసారా లేదా కనుక్కొని వాళ్ళని మోటివేట్ చేయాలి.
మమ్మల్ని పిలిచి మీతో పరిచయ కార్యం చేసినందుకు ఈ కార్యవర్గానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న ఆర్యవైశ్యులందరికీ, పెద్దలకు, మహిళలకు అందరికీ నా హృదయపూర్వక మరొకసారి తెలియజేసుకుంటాను. ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామో మీ అందరికీ తెలిసిన విషయమే. మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలలో మీ దగ్గర ఒక ఆయుధం ఉంది, ఓటు అనే ఆయుధం. ఈ ఆయుధాన్ని మంచికి వాడాలని, మంచి చేసేవారిని గెలిపించాలని, విజన్ ఉండే నాయకుడిని మనం ఎన్నుకోవాలని, మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు తలెత్తుకునే విధంగా ఎవరైతే పరిపాలన చేస్తారో ఆంధ్ర రాష్ట్రాన్ని, వాళ్ళకు అవకాశం ఇవ్వాలని అడగడానికి మీ అందరి ముందరికి.